ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. ఇక నాగార్జున స్టేజ్ పైకి అడుగుపెట్టి ఇప్పటికే సాటర్డే వీకెండ్లో కోటింగ్ ఇస్తూ వచ్చేసాడు. విష్ణుప్రియకి పడాల్సిన కోటింగ్ అంతా పడుతూ కనిపించేసింది. అయితే సోనియా, విష్ణుప్రియ వీరిద్దరిలో ఎవరిది తప్పు అనేది ఆడియన్సే డిసైడ్ చేయాల్సి ఉంటుందనుకోండి. ఇక లైవ్ విషయానికి వస్తే లైవ్లో ఎక్కువగా స్పెషల్ అట్రాక్షన్గా విష్ణుప్రియ కనిపిస్తూ వస్తుంది. అలానే ఈసారి హౌస్మేట్స్ అంతా చాలా చురుగ్గా వర్క్ చేస్తూ ఉన్నప్పటికీ బేబక్క మాత్రం వంటగదికి పరిమితం కావడంతో ఈ వీకెండ్లో బేబక్కకి ఇంకా బై బై చెప్పాల్సి వచ్చింది బిగ్ బాస్. నాగార్జున వీకెండ్లో విష్ణుప్రియకి ఇవ్వాల్సిన కోటింగ్ అంతా ఇవ్వడంతో విష్ణు ఫ్యాన్స్ మాత్రం ఫైర్ అవుతూ వస్తున్నారు. అసలు విష్ణు మాట్లాడిన దాంట్లో తప్పేముంది అంటూ ప్రశ్నిస్తూ కనిపిస్తున్నారు. ఇక మణికంఠ కూడా చాలా సాఫ్ట్ కార్నరే అభిమానుల నుండి పెరిగిపోతూ వచ్చేసింది. మొన్నటి వరకు ఏడుస్తూ కనిపించినప్పటికీ ఈ టూ డేస్ నుండి మణికంఠ ఇచ్చిన పర్ఫార్మెన్స్కి నెటిజన్స్ అయితే ఫిదా అయిపోతున్నారు, ఇన్నోసెంట్ బాయ్ అంటూ ట్యాగ్ ఇస్తూ. మరి మణికంఠ విష్ణుప్రియాలపై మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా మీరు కూడా కామెంట్ చేసేయండి.